Welcome to M G nine news. Aluru incharge రేసులో గుమ్మనూరు బ్రదర్స్. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జి రేసులో గుమ్మనూరు బ్రదర్స్ ఆలూరు నుంచి గుంటకల్లో ఉన్నా కానీ వారి చూపు ఆలూరి వైపే. కూటమిలో ఏ పార్టీ నుంచి అయినా గతంలో చిప్పగిరి మండలం ఇన్ఛార్జిగా ఉంటూ చిప్పగిరి మండలంలో ఎనిమిది మంది ఎంపీటీసీలను అలాగే గ్రామ సర్పంచ్లను ఏకగ్రీవంగా గెలిపించుకున్నారు. ఆలూరులో మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్గా కూడా పనిచేసిన గుమ్మనూరు నారాయణ ఆలూరు ఇన్ఛార్జిగా టీడీపీ నుంచి అయితేనేమి బీజేపీ నుంచి అయినా అలాగే జనసేన నుంచి అయినా సరే ఆలూరు ఇన్ఛార్జిగా రావాలని ఆలూరు నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారు. అయితే ఏ పార్టీ ఇన్ఛార్జిగా వచ్చినా ఆ పార్టీని భుజస్కంధాలపై నడిపించే శక్తి సామర్థ్యం గల వ్యక్తులు ఒక గుమ్మనూరు బ్రదర్స్. ఆ ఘనత వారికే దక్కుతుంది. అలాగే ఆరు మండలాల్లో గుమ్మనూరు కుటుంబానికి ఆలూరు తాలూకాలో ఎల్లవేళలా ఆరు మండలాల ప్రజలు, కార్యకర్తలు గుమ్మనూరు కుటుంబానికి తోడుగా నిలిచి ఉంటామని చెప్పుకొస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో ఆలూరు నియోజకవర్గంలో పనిచేయాలనే ఆలోచనలో ఉన్నట్టు ఆలూరు తాలూకా ప్రజలు, కార్యకర్తలు, కూటపాటి శ్రేణులు ఆలూరు కూటమి పార్టీ ఇన్ఛార్జిగా ఆలూరులో అడుగుపెట్టాలని ఆలూరు నియోజకవర్గం ప్రజలు మరియు గుమ్మనూరు అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అంటున్నారు. ఆలూరు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గుమ్మనూరు నారాయణ కూటమి నుంచి ఇన్ఛార్జిగా త్వరలో వస్తారని ఆలూరు ప్రజలు అనుకుంటున్నారు.